ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. చీకట్లో పెట్టి కొడితే పిల్లైన పులిలా ఎదురు తిరుగుతుంది. రాజకీయాల్లో ఇది మరింత తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి అంశం. ఒక మమతా బెనర్జీని పదే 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 సిపిఎం టార్గెట్ చేస్తే ఆమె కాస్త ముఖ్యమంత్రి అయి కూర్చుంది. అసలు సిపిఎంఏ సమాధి అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే నరేంద్ర మోడీని పదే పదే టార్గెట్ చేసి కాంగ్రెస్ పార్టీ చివరికి ఏకంగా ఆయన ప్రధానమంత్రినే చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకుంటే కనుక chandrababu నాయుడు 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో పదే పదే ఆయన్నే టార్గెట్ చేస్తా మాటలు మాట్లాడడం ద్వారా మళ్ళీ మరోసారి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం అయింది. అట్లాగే టీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతల్ని ఆ పార్టీని చేల్చాలని పదే పదే ప్రయత్నం చేస్తే చివరికి కేసీఆర్ ఏకంగా ముఖ్యమంత్రి అవడమే కాదు, టీఆర్ఎస్ ఇవాళ అధికార పార్టీ అయింది. ఆ రోజున వాళ్ళని దెబ్బతీయాలనుకున్నటువంటి వాళ్ళు కాస్త వెనక్కి వెళ్ళి కూర్చున్నారు. ఈవేళ వైఎస్ఆర్సీపీ విషయంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటిది ఒక్కసారి అదే క్రాస్ చెక్ చేసుకోవాల్సింది. ముఖ్యమంత్రిగా జగన్ని చేయబోయేది మీరేనా, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు రాజకీయాల్లో హుందా ప్రవర్తనని కోరుకుంటారు ప్రజలు. తప్పు జరిగినప్పుడు తప్పని దానికి సంబంధించి మాట్లాడాలి. కానీ ప్రతి అంశాన్ని తీసుకుని దానికి రాజకీయం ముడిపెట్టి పదే పదే తీవ్రమైనటువంటి విమర్శలు వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ పోతే కనుక అది కాస్త రివర్స్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇందులో ఇంకొక కీలకమైనటువంటి అంశం కూడా, అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నప్పుడు ఇప్పటికి 3 ఏళ్ళు అయింది అధికారంలో వచ్చి. కేంద్రంలో మీరు అధికార పార్టీతో కలిసి ఉన్నారు, రాష్ట్రంలోనూ మీరు అధికారంలో ఉన్నారు. jagan మీద ఆరోపించబడినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులకు సంబంధించినటువంటి ఆస్తులు ఎన్ని స్వాధీనం చేసుకున్నారు, ఎన్ని జనాలకు మీరు పంచిపెట్టారు? అట్లాగే jagan మీద ఆరోపించబడినటువంటి ఆ కుంభకోణాల్లో పాత్రధారులైనటువంటి అధికారులకు సంబంధించి మీరు ఫాలో అప్ యాక్షన్ ఏం చేశారు? ఇంకొకటి, దాంతోపాటుగా jagan మీద ఈవేళ ఆరోపణలకు సంబంధించి ఒక సుప్రీంకోర్టు ఆ మధ్యన ఒక చట్టాన్ని ఒక తీర్పునిస్తూ చెప్పింది, ఏడాదిలోపు ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసులు తేల్చాలి. దాని మీద మీరు కోర్టుకెళ్ళి ఇదిగో ఇది నిజమైతే శిక్షించండి, నిజం కాకపోతే కనుక ఆయన వదిలేయండి అనేటువంటి మాటల ద్వారా నేరుగా ఆ కేసులో దర్యాప్తు వేగవంతం చేయడానికి ఎందుకు ప్రయత్నించట్లేదు? అది చెయ్యకుండా నెక్స్ట్ ఎలక్షన్ దాకా కూడా అదే మాటలు మాట్లాడుతూ వస్తే జనం ఎట్లా అంగీకరిస్తారు? ఆరోపణలకు సంబంధించి ఒకసారి వెనక్కి కూర్చోబెట్టారు, దెబ్బతీసినటువంటి పరిస్థితి. పదే పదే అదే ఆరోపణలు చేయడం వల్ల ఉపయోగం లేదు. అది తొందరగా తేలతే ఎలాంటి నష్టం ఉండదు, తేలకపోతే కనుక అది భవిష్యత్తులో ఇంకొకటి ప్రతి అంశానికి తీసుకెళ్లి జగన్తో ముడిపెడతా తీసుకొచ్చేటువంటి అంశాలు, కుంభకోణాల్లో ఇవాళ జరిగేటువంటి రాష్ట్రంలో జరిగే గవర్నమెంట్ ఫెయిల్యూర్ లేదా గవర్నమెంట్ అఫీషియల్స్ ఫెయిల్యూర్, పట్టిసీమ దగ్గర నుంచి పట్టిసీమ లీకేజీల దగ్గర నుంచి రైలుకు తగలబెట్టినటువంటి అంశాలు కావచ్చు, వీటిలో ఎక్కడా కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయడం కాకుండా వాళ్ళకి సంబంధించి మాత్రం మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది కంటిన్యూ అయితే ఏం జరుగుతుంది అనేటువంటిది మీరు ఒక్కసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాల్లో ఎప్పుడు కూడా నిర్బంధ నియంతృత్వం అన్నటువంటిది పనికిరాదు. ఖచ్చితంగా హుందాతనంతో కూడినటువంటి మాటల్ని అలాగే తప్పుని నిర్మోహమాటంగా ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఒప్పుకోకపోతే కనుక భవిష్యత్తు అత్యంత ప్రమాదకరంగా మారేది తెలుగుదేశం పార్టీకే. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.